అందరికీ నమస్తే అండి. ఈ వీడియో మా కునుకు మొక్కవాడికి అంకితం. తెలుసుగా కునుకు మొక్కవాడు అంటే మాకు ప్రొఫెసర్ ఉన్నాడు, అది సరిగా కనిపించదు, ఆడికి అంకితం మాట. ఇదిగో ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, కానీ జర్నలిస్ట్ అయి నీకన్నా 100 రెట్లు నయం. కొన్ని సందర్భాల్లో మాట్లాడినా కొన్ని సందర్భాల్లో నిజం చెప్తాడు. నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు బొమ్మ ఉంటే తప్పే ఉంది, సర్టిఫికేట్ల మీద బొమ్మ ఉంటే తప్పు కాదా, అది బొమ్మ సంతకం లేదా, డెత్ సర్టిఫికేట్ల మీద సంతకం లేదా, ముఖ్యమంత్రి ఇస్తున్నాడు కాబట్టి బొమ్మ వేసుకుంటే తప్పు ఏంటి అని చెప్పేసి అని మనం ఒక పకోడీ విశ్లేషణ చేశాం కదా, దానికి కౌంటర్ అనుకుంటా. ఒకసారి ఎన్ని తగలాడు, బుద్ధి వచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అసలు ఏ ఎదవండి బాబు, పట్టాదారు పాసు పుస్తకాల మీదన ప్రభుత్వపు లోగో ఉండాలి కానీ ముఖ్యమంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు ఇలా బొమ్మలు పెడతారా?
యెస్. అవును. హ్మ్.
అయినా కామన్ సెన్స్ ఉండాలి కదా పెట్టినవాడు.
ఇంతకుముందు కూడా లోగోనే ఉండేది.
అదే chandrababu అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇదేలా సరే, ఎన్టీఆర్ అయినా రాజశేఖర రెడ్డి అయినా ఎవరైనా సరే అసలు అది ఆస్తి కదా.
ఇంతకుముందు పాత పుస్తకాలు. అవును. వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి అయినా, ఎన్టీఆర్ అయినా. అవును. హ్మ్.
నువ్వు అంతకైతే గనక పైన ఇచ్చే కవర్ ఏదైనా కవర్లో పెట్టిస్తావు కదా. ఇప్పుడు డబ్బులు పెడుతున్నారు, పెన్షన్ డబ్బులు ఒక కవర్లో పెట్టుతున్నారు, ఆ కవర్ మీద బొమ్మ వేసుకున్నావు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. అవును. కవరు. హ్మ్.
కానీ డైరెక్ట్ గా పట్టా మీద బొమ్మ ఏంది చండాలంగా?
అవును.
ఇది విశ్లేషణ కొద్దిగా జనానికి అర్థం అవుద్ది. ఇది కునుకు మొఖం తగలడు, ఇలా తగలడాలా, విన్నావా? ఏ ఎదవైనా కానీ ఏ ఎదవండి వేసుకుంటాడు అని చెప్పేసి అని ఆయన అన్నాడు. మేమేమంటున్నామంటే ఏ ఎదవండి అంత గుడ్డిగా సమర్థించేది బొమ్మ వేసుకుంటానని చెప్పేసి అని మేము అన్నాం, అంతే తేడా. నువ్వు ఒక పెద్ద విశ్లేషకుడివి, మాట్లాడితే ఏడుస్తాం మనం. తేడా కనబడుతుందా నీకు? ఏమైనా అర్థమవుతుందా? ఆయన చెప్పిన విధానం ఎలా ఉందో, నువ్వు చెప్పిన విధానం ఎలా ఉందో అర్థమైందా? సింపుల్గా 40 సెకండ్లో తేల్చేసాడు. ఏ యదవాని బొమ్మ వేసుకునేది, అసలు బొమ్మ వేసుకోవడం ఏంటి, తరతరాలుగా వచ్చిన ఆస్తి పైన బొమ్మలు వేసుకోవడం ఏంటి, ఎలా బొమ్మలు వేసుకోవడం ఏంటి? ప్రభుత్వ రాజముద్ర ఖచ్చితంగా ఉంటుంది, ఎలాగో అదే ఉండాలి, అంతే తప్పితే నీ పిచ్చతనానికి నీ పైత్యానికి నీ బొమ్మ వేసుకోవడం ఏంటి అని ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. అంటే ఇప్పుడు నువ్వేదో ఇదని జర్నలిస్ట్ సాయి గారు ఏదో గొప్ప అని చెప్పేసి నేను చెప్పట్లా. వేసే టైంలో ఆయనే వేస్తాడు అదురు దెబ్బలు అప్పుడప్పుడు. నువ్వంటే అదే నిత్యం అదే పని మీద ఉన్నావు. ఆయన అప్పుడప్పుడు, నేను చాలా వీడియోలో చెప్పా, అప్పుడప్పుడు బాగానే మాట్లాడతాడైనా కొన్ని కొన్ని సందర్భాల్లోనే కవర్ చేస్తాడు. నువ్వు అలా కాదు, పూర్తిగా డ్యూటీ ఎక్కేసావు. నువ్వు మెల్ల కండువ ఒకటి వేసుకోలేదు కానీ పూర్తిగా డ్యూటీ ఎక్కేసావు. ఇంకా అది తేడా. అందుకే కదా నేను నమ్ముడిపోయిన మేధావి ఇలా రకరకాలుగా పిలిచేది, ఊరికే పిలవట్లేదు కదా నిన్ను కదా. ఒకసారి నీ వీడియో నువ్వంతా నువ్వు చూసుకో. నేను కూడా చూసా, చాలాసార్లు చూసా. చాలామంది అంటున్నారు ఆ వీడియో పూర్తిగా చూసారా బ్రదర్ అంటే, పూర్తిగా నేను చూడబట్టే కదా వీడియో చేశాను, పూర్తిగా చూడకపోతే నేనేం చేస్తా, నేనెందుకు చేస్తా?
సో ఒక విశ్లేషకుడు ఏదైనా కానీ ఒక క్లారిటీ ఇవ్వాలి, క్లారిటీగా మాట్లాడాలి. నువ్వు ముసుగేసేసుకొని మేధావి అని చెప్పేసి సగం సగం విశ్లేషణ చేయకూడదు. ఇప్పుడు నేను ఉన్నాను ఉదాహరణకి, ఏదైనా ఒక విషయం పైన చెప్పాలనుకున్నప్పుడు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ నేను ఒక వీడియో చేసాను అనుకో, ఇంక నా చేసే ఉపయోగం ఏంటి అంటున్నా. ఇప్పుడు ఆ వీడియోలో బొమ్మ ఉంటే తప్పు ఏంటని చెప్పేసి అని మాట్లాడాడు. ముఖ్యమంత్రి ఎత్తున్నాడు కదా, ముఖ్యమంత్రి బొమ్మ వేసుకున్నాడు కదా అని చెప్పేసి అని మాట్లాడాడు. అదేవిధంగా మోడీ గారిని ఉద్దేశించి వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ పైన మోడీ గారి బొమ్మ ఉంది కదా, బొమ్మ ఉండకూడదు, ఆ సర్టిఫికేట్ శాశ్వతంగా ఉండిపోద్ది, భూమి మన దగ్గర ఉండిపోద్ది కదా, అమ్ముకుంటే పోద్ది కదా అని మాట్లాడాడు. అలాగే ఇది తప్పు అయితే ఇది తప్పే అన్నాడు, ఇది కరెక్ట్ అయితే ఇది కరెక్టే అన్నాడు. అసలు సంబంధం లేనిది ఎక్కడి నుంచి ఎక్కడ ముడిపెట్టాడు? లాస్ట్లో కూడా క్వశ్చన్ మార్క్ ఎందుకు పెట్టాడు? మేము చెప్పేది అది కదా. ఇండైరెక్ట్గా పాస్బుక్ పైన ముఖ్యమంత్రి బొమ్మ ఉండొచ్చు, తప్పులేదు, ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి కానీ తప్పులేదు అనే సంకేతాలను తీసుకెళ్ళాడు. ఖచ్చితంగా నేను అందుకే అంటున్నా, సగం సగం విశ్లేషణ చేయమాకు. నాగి చెప్పేది నీకే అర్థమవుతుంది అనుకుంటున్నా, సగం సగం విశ్లేషణ చేయమాకు. చూసావు కదా, అలా ఉంటుంది. చూద్దాం రేపు మా ఇంకా వాళ్ళు కవర్ చేసే ప్రయత్నం ఇంకా చాలా చేస్తావు కదా, చెయ్యి. ఇంకా నిన్న ఏదో మా ఒక వీడియో మాట్లాడినట్టున్నాడు, దాని గురించి సపరేట్గా చేస్తా, అది దొరుకుద్ది అనుకుంటా. తెలంగాణకు సంబంధించి ధరణి, ఇప్పుడేమో భూమాత అని చెప్పేసి అని కొత్త చట్టం తీసుకొచ్చారు. దాని గురించి విశ్లేషణ చేస్తూ అక్కడ ప్రతిపక్షాలు మాట్లాడితే తప్పులేదు, అర్థవంతం. ఇంచుమించు ఇలాంటిదే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటిది ఇంచుమించు అక్కడ కూడా ఒకటి. సో దానికి ఇప్పుడు పేరు మార్చి భూమాతగా పేరు మార్చారు. పేరు మార్చి అందులో ఉన్న లోపాల మీద సరిదిద్దుదాం అని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంది. దాని గురించి కేసీఆర్ గారు మాట్లాడారు, లేదంటే ఇంకోటి చేశాడు, ఇంకోటి ఏదేదో జరిగింది అక్కడ. అది ఓకే, అక్కడ మాట్లాడవచ్చు, అక్కడ ప్రతిపక్షం మాట్లాడవచ్చు, అది అర్థవంతం అది. ఇక ల్యాండ్ టైటిలింగ్ గురించి తెలుగుదేశం మాట్లాడకూడదు, అది అర్థం లేనిది. నీ మేధావుతనం తగలట్ట, అలా ఉంటే నీ మేధావుతనం. చెప్పాను కదా, ఏది మాట్లాడినా ఒక వీడియో వీలైతే ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను ఈ పైన, నువ్వేనన్నా గింజుకో. ఒక్కొక్కసారి మాట్లాడాలనుకున్నప్పుడు పేరు పెట్టి మాట్లాడతా, లేదు నాకు బాగా మండిందనుకో పేరు ప్రస్తావించుకుంటా మాట్లాడతా, కునుకు మొఖం వాడు అని చెప్పేసి అని. మొన్నదాకా గౌరవం ఉండేది, వయసులో పెద్దోటరా అని చెప్పేసి అని. చిల్లర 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 వేసాలు వేస్తావు, ఇంకా గౌరవాలు గట్రా ఏముండవు. నువ్వు ఎప్పుడైతే కేసు పెట్టి ఇచ్చేసావో నాకు అప్పుడే అర్థమైపోయింది, గౌరవ బొక్క ఈ నెట్ వేయాలి అట్టాగే వేసుకోవాలి, అవసరమైతే ఏముంది ఇంకోటి పెట్టుకుంటావు. కాబట్టి ఈ సొల్లు మాటలు ఇంక చెప్పమాక, సొల్లు విశ్లేషణ చేయమాక, చెప్తే అది నీకే బొక్క.
అర్థం చేసుకో, నువ్వు ఎందుకు చెప్తున్నావు అనేది అర్థం చేసుకో. ప్రతిసారి నువ్వు ఒక విశ్లేషణ చేసి అది ట్రోల్ అయ్యి 10 మంది చేత అనిపించుకొని మా బోటోళ్ళ చేత చెప్పించుకొని మళ్ళీ నువ్వు ఒక వీడియో చేసి దానిపైన నేను సత్యహరిచంద్రుణ్ణి, నేను నీతివంతుణ్ణి, నేను నిజాయితీపరుణ్ణి, నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోను, కానీ బానిసత్వం చేసేస్తాను, ఉన్నదో లేనిది వక్రీకరించి మాట్లాడేస్తాను, ఈ బొకడా సొల్లు డైలాగులు చెప్పొద్దు. అర్థమైందా? మనం మాట్లాడేటప్పుడే ప్రజలను ఉద్దేశించి మాట్లాడతావో, లేదంటే నీకున్న బుర్ర ఉపయోగించి మాట్లాడతావో, నీకున్న మేధావితనం ఉపయోగించి మాట్లాడతావో, ఎదుటోడు మనల్ని వేలెత్తి చేయించుకుంటా మాట్లాడు. అర్థమవుతుందా కదా? మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే మా వాళ్ళు కూడా కాదు, కొన్ని సందర్భాల్లో బాగానే చెప్తాం, కొన్ని సందర్భాల్లో బాగా చెప్పాలని అనిపించదు మాకు కూడా. నువ్వు ఎన్ని విశ్లేషణ చేసినా కానీ ఓకే ఇప్పుడు వరకు అంటే ఓకేరా అని చెప్పి అనుకున్నా, కానీ నువ్వు పూర్తిగా విషం చిమ్మడం మొదలు పెట్టేస్తావు. నువ్వు జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నా అని చెప్పి నేను అన్నట్లా ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్ముతున్నావు అంటున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఎంతమంది చేసుకుంటున్నారు, బోల్డు మంది చేసుకుంటున్నారు, బోల్డు మంది చేసుకుంటున్నారు. అందులో నువ్వు ఒకడవు అని చెప్పేసి అని అనుకుంటాం అంతే, అందులో పెద్దగా ఒరిగేది ఏముంది. కానీ నువ్వు అది చేయట్లేదే, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నావే. ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడకూడదురా, ఎంతసేపు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత అంతా కూడా తెలంగాణకు వచ్చి పని చేసుకుని ఇక్కడ బతకాలి అనే కుసంస్కారం కదా నీది, దాంతోనే మాట్లాడుతున్నావు. నాకు అర్థమైంది అది. లేకపోతే తలకే తోకే సంబంధం లేకుండా బోడిగుండికి మోకాలకి ముడెట్టేసి నువ్వు ఆ విశ్లేషణ చేసినప్పుడే మాకు అర్థమైంది. ఇలాంటివి చేయి మాకు, ఇలాంటివి చేస్తే అలాగ ఉంటాయి, అలాగే ఎదురు దెబ్బలు తినేస్తావు. ఆయనకున్న తెలివితేటలు నీకు లేకపోయా, నీకు తెలియకపోయా, అంత వయసు వచ్చింది మీదకి వయసు వచ్చేస్తే సరిపోతావు. కొద్దిగా బుర్ర ఉపయోగించాలి కదా, ఉపయోగించు, వాడు.